ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర గవర్నర్ షాకింగ్ నిర్ణయం, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తున్నట్టయితే మన ఛానల్ సపోర్ట్ చేసినట్టు అవుతుంది, తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంపీగా నామినేషన్, తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై ఫస్ట్ రియాక్షన్ ఇదే. ఎంపీగా తమిళసై అయితే గనుక నామినేషన్ దాఖలు చేశారు. వివరాలు చూస్తే ఇటీవల తెలంగాణ గవర్నర్ పదవికి తమిళసై రాజీనామా చేయడం, అలాగే ఎంపీ ఎన్నికల్లో బరిలోకి దిగేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకోవడం అయితే చకచకా జరిగిపోయాయి. అయితే సోమవారం నాడు మాజీ తెలంగాణ గవర్నర్ తమిళనాడులోని చెన్నై సౌత్ సెగ్మెంట్కు నామినేషన్ దాఖలు చేశారు. ఈ విషయాన్ని ట్విట్టర్ వేదికగా తమిళసై పంచుకున్నారు. చెన్నై సౌత్ నియోజకవర్గానికి ఎన్డీఏ అలయన్స్ అభ్యర్థిగా నామినేషన్ వేశానని తమిళసై ట్వీట్ చేశారు. ఇక ఎంపీ ఎన్నికల వేళ తమిళనాడులోని బీజేపీ ఫోకస్ చేసిన విషయం తెలిసిందే. మెజారిటీ ఎంపీ స్థానాలు గెలుచుకోవడమే లక్ష్యంగా కీలక నేతలకు ఈసారి కాషాయ పార్టీ ఎంపీ టికెట్ అయితే కనుక కేటాయించింది. ఇందులో భాగంగానే తమిళసైని గవర్నర్గా తప్పించి మరి ఎంపీగా బరిలో నిలిపింది. సో తమిళసై అయితే కనుక మాజీ గవర్నర్ తమిళసై ఎంపీగా అయితే పోటీ చేస్తున్నారు తమిళనాడు నుంచి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.